నేను మిమ్మల్ని లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, మీ రాశి మీ నక్షత్రం కామెంట్ చేస్తే ఆ రాశి నక్షత్రం మీద ఎక్కువ వీడియోలు చేయడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. బాబా వంగ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తన అంచనాల ద్వారా చెప్పిన చాలా సంఘటనలు నిజమయ్యాయి. ఇప్పటికే రానున్న సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి ముప్పులు పొంచి ఉన్నాయనే దాని గురించి కూడా వివరంగా తెలియజేశారు. ఈ క్రమంలో బాబా వంగ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఆఖరికి వచ్చేసరికి అలాగే రెండు వేల ఇరవై ఆరులో కొన్ని రాసుల వారికి కోటీశ్వరులు చేస్తుందని చెప్తున్నారు. ఆ రాసులు ఏంటో చూద్దాం. కుంభరాశి. కుంభరాశి వారి ఆరోగ్యం రానున్న రోజుల్లో కుదుటపడుతుంది. ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆశించిన స్థాయిలో అవకాశాలు లభిస్తాయి. కుటుంబంతో చాలా ఆనందంగా గడుపుతారు. వీరు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఇంటా బయట కూడా సంతోష వాతావరణం నెలకొంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి అనుకోని విధంగా అదృష్టం కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ మొదలుపెట్టి వాటిని పూర్తి చేస్తారు. అలాగే ఈ సంవత్సరం ఈ రాశి వారికి బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరుగుతుంది. కన్యారాశి. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు వస్తూ వస్తూనే ఆనందం, సంపదను మోసుకొస్తుంది. బాబా వంగ జ్యోతిష్యం ప్రకారం ఈ రాశి వారికి వచ్చే సంవత్సరం పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్స్ పొంది చాలా ఆనందంగా గడుపుతారు. తులరాశి. తులరాశి వారికి ఊహించిన విధంగా ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులు అత్యధిక లాభాలు అందుకుంటారు. ఎవరైతే గత సంవత్సరంలో అప్పుల్లో కూరుకుపోయారో వారికి ఈ ఈసారి ఖచ్చితంగా డబ్బు వస్తుంది. సింహరాశి వారికి కూడా అదృష్టం తలుపు తడుతుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆదాయము పెరుగుతుంది. ఎవరైతే చాలా రోజుల నుంచి సంబంధాల కోసం వెయిట్ చేస్తున్నారో వారికి పెళ్లి గడియల దగ్గరికి వచ్చేసాయి. దీంతో కుటుంబంలో మంచి ఆరోగ్యకర వాతావరణం ఉంటుంది. మేషరాశి. మేషరాశి వారికి బ్రహ్మయోగం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఊహించిన విధంగా అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా ఇది ఉంటుంది. చాలా రోజుల నుంచి ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వారికి లక్క కలిసి వస్తుంది. తులారాశి వారికి పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మిత్రుల నుంచి ధనలాభం కలుగుతుంది. అనుకోని విధంగా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఇవి మీకు అనేక విధాలుగా ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు వస్తాయి. కన్యారాశి వారికి కోరుకున్నవన్నీ నెరవేరుతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. అనుకూల మార్గాల ద్వారా ఆదాయం కలిసి వస్తుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంది. గతంలో పెట్టుబడి పెట్టిన పెట్టిన పెట్టుబడుల నుంచి డబ్బు తిరిగి వస్తుంది. కొత్త ఆదాయ వనరులు కూడా ఊహించిన స్థాయిలో పెరుగుతాయి. స్థిరాస్తి కొనుగోలు చేసేటువంటి అవకాశం పక్కగా కనిపిస్తుంది.